Hi friends, welcome back to my channel. My channel name JS Computer Embroidery అండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈరోజు అయితే బ్లౌజెస్ న్యూ డిజైన్స్ ఉన్నాయి, ఓల్డ్ డిజైన్స్ ఉన్నాయి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు ఏవి ఏమన్నది అర్థమవుతుంది. ఇది వచ్చేసి ఓల్డ్ డిజైనే అండి, మిర్రర్ వర్క్. చాలా అంటే చాలా బాగుంటుంది డిజైన్ అయితే. ఇట్లా పార్ట్ షేప్లో వస్తుంది డిజైన్. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్లో ఉంటుందండి బ్లౌజ్ కలర్. దీనిపైన సిల్వర్ కాపర్ కలర్ థ్రెడ్స్ అయితే వేసి వర్క్ చేశానండి. చూడండి, చాలా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ అయితే. సింపుల్గా కావాలన్న వాళ్ళు ఇలాంటి డిజైన్స్ అయితే వేయించుకోవచ్చు. ఇది వచ్చేసి నెక్ ఈ విధంగా వస్తుందండి, ఫ్రంట్ ఇలా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి వాళ్ళు సింపుల్గా కావాలని ఓన్లీ బార్డర్ ఒకటే వేయించుకున్నారు. దీనికి హెవీ డిజైన్ కూడా ఉందండి. ఈ విధంగా అయితే వస్తుంది బార్డరు. వాళ్ళు ఓన్లీ లైన్ ఒకటే చాలని చెప్పారు, అందుకని ఈ విధంగా అయితే వర్క్ చేశానండి. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్ 650 పడుతుందండి. హెవీ డిజైన్ కావాలంటే అది వేరే ప్రైస్ ఉంటుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ బ్లౌజ్ అండి. ఈ డిజైన్ కూడా చాలా సార్లు అయితే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను, కానీ ఎప్పటికప్పుడు ఆర్డర్స్ అనేవి వస్తూనే ఉన్నాయండి. ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్లో ఉంటుందండి బ్లౌజ్ కలర్. కాకపోతే వీడియోలో కొద్దిగా డల్గా కనిపిస్తుంది కలర్ అన్నది. దీనిపైన వచ్చేసి gold zari and grape colour, మన ద్రాక్ష పండు ఉంటుంది కదా, ఆ కలర్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, మగ్గం వర్క్ లాగా కనిపిస్తుంది డిజైన్ అయితే. హెవీగా ఉంటుందండి. స్టోన్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది చూడండి. రియల్గా చూస్తే ఇంకా బాగుంటుందండి వీడియోలో కంటే. ఇది వచ్చేసి ఫ్రంట్ ఇలా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి వాళ్ళు ఆ హ్యాండ్సే హెవీగా కావాలని చెప్పారు, అందుకని ఈ విధంగా అయితే వర్క్ చేశాను. దీనికి ఫ్రీ హ్యాండ్ కావాలంటే పైన లైన్స్ అన్నవి యాడ్ అవుతాయి.
ప్లీజ్ అండి, డిజైన్స్ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇప్పుడు చూపించే బ్లౌజెస్ అయితే న్యూ డిజైన్స్ అండి, కొత్తగా వేసాను. ఇంకా యూట్యూబ్లో కూడా ఎవరు వేయలేదు నేను చూసినంత వరకు అయితే. చాలా అంటే చాలా బాగుంటుందండి డిజైన్ అయితే. ఫ్రెండ్లీ బడ్జెట్లో హెవీగా కనిపిస్తుందండి. ఇది వచ్చేసి లీఫ్ గ్రీన్ కలర్లో ఉంటుందండి బ్లౌజ్ కలర్ వచ్చేసి. దీనిపైన సిల్వర్ జరీ అండ్ గోల్డ్ జరీ అయితే యూజ్ చేసి వర్క్ చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. కట్ వర్క్ అన్నది వస్తుందండి టోటల్గా చూడండి, నీట్గా ఉంటుంది మనది ఫినిషింగ్ అయితే. మన సన్ఫ్లవర్ అయితే ఉంటుంది కదా, అలా కనిపిస్తుంది ఈ ఫ్లవర్ డిజైన్ అయితే. ఇదంతా ముడి కుట్టు వస్తుందండి. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది డిజైన్. ఆల్ ఓవర్ బూటీస్ కూడా ఇచ్చాను. మధ్యలో స్టోన్స్ అన్నీ స్టిక్ చేశాను చూడండి, హెవీగా కనిపిస్తుంది. ఫ్రంట్ వచ్చేసి సేమ్ బ్యాక్ నెక్ ఎలా ఉంటుందో అదే విధంగా ఫ్రంట్ కూడా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. హ్యాండ్స్ హెవీగా వస్తాయి చూడండి, చాలా బాగుందండి అసలు డిజైన్ అయితే. చాలా క్లాస్గా ఉంటుంది డిజైన్ కూడా. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్తో 1500 అవుతుందండి. తక్కువ బడ్జెట్లో హెవీగా కనిపిస్తుంది. ఎవరైనా కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెండు డిజైన్స్, ఈ రెండు బ్లౌజెస్ అయితే ఒకరివేనండి. రెండు డిజైన్స్ వచ్చేసి కట్ వర్క్స్ సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళు వచ్చేసి. ఇది వచ్చేసి నెక్స్ట్ బ్లౌజ్ అండి. ఇది పింక్ కలర్లో ఉంటుంది బ్లౌజ్ కలర్ వచ్చేసి. చూడండి, చాలా బాగుంది డిజైన్ అయితే. దీనిపైన మ్యాంగో ఎల్లో సిల్వర్ జరీ అయితే యూజ్ చేసి వర్క్ చేశాను. చాలా అంటే చాలా నీట్గా ఉంది చూడండి. కట్ వర్క్ కూడా డిఫరెంట్గా వచ్చింది చూడండి, చాలా బాగుంది డిజైన్. ఆల్ ఓవర్ బూటీస్ కూడా ఇచ్చాను చూడండి, నిండుగా కనిపిస్తుంది. ఫ్రంట్ ఇలా వస్తుందండి. ఎక్కడికైనా షిప్పింగ్ అయితే అవైలబుల్గా ఉంటుందండి. మేమే క్లాత్ తీసుకొని వర్క్ చేయమన్నా చేసి పంపిస్తాం, లేదంటే మీరు పంపించినా కూడా వర్క్ చేసి పంపిస్తాము. చాలా మంది అయితే మెసేజ్ చేస్తున్నారు ఎక్కడని, అందుకని చెప్తున్నానండి. ఇది వచ్చేసి హ్యాండ్స్ కూడా చూడండి, కర్వ్స్ చాలా బాగా వచ్చినాయి.
పైన వచ్చేసి బూటీస్ వస్తాయి, కింద బార్డర్ అన్నది వస్తుంది, పైన బూటీస్ యాడ్ అవుతాయి. ఈ డిజైన్ కూడా తక్కువ బడ్జెట్లో చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి 1400 అవుతుందండి. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు బ్లౌజ్ కలెక్షన్స్ అయితే. చాలా బ్లౌజెస్ అయితే వీడియో లాంగ్ వీడియోకి అందకుండానే వెళ్ళిపోతున్నాయండి. అందుకనే రెగ్యులర్గా అయితే షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాము. మీరు ఎవరైనా వెళ్ళి చూడాలనుకున్న వాళ్ళు షార్ట్స్ అయితే చెక్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంచి మంచి డిజైన్స్ అయితే షార్ట్స్లో అప్లోడ్ చేశాము. అసలు చాలా వర్క్స్ ఉన్నాయి, న్యూ డిజైన్స్ కూడా రెడీ అవుతున్నాయి. ఫర్దర్గా వచ్చే వీడియోస్లో అయితే అన్ని అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇవి ఈరోజు బ్లౌజ్ కలెక్షన్స్. మరికొన్ని బ్లౌజ్ కలెక్షన్స్ నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటాను. బాయ్ అండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే డిజైన్స్ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి.